Hi friends, welcome to my channel. ఇవాళ మనం చూడబోయే రెసిపీ పనీర్ బటర్ మసాలా. సో ఈ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్లో కొంచెం పట్టా, లవంగా, సజీరా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా దూరగా వేయించాలి. ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్లో వచ్చేలాగా వేయించాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని పసుపు వాసన పోయేలాగా కొంచెం వేయించుకోవాలి. తర్వాత పన్నీర్ని మనం క్యూబ్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము టమాటాని ప్యూరీ చేసుకొని ఆ పేస్ట్ని మనము ఆయిల్లో వేసుకొని కొంచెం సేపు వేయించాలి. ఒక మనకి కలర్ వస్తుంది, తెలిసిపోతుంది కలర్ చేంజ్ అయినప్పుడు. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, కారం వేసుకోవాలి. వేసుకొని ఆ కారం మగ్గే వరకు కొంచెం చిన్న మంట మీద లో ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం సేపు టైం ఇద్దాము ఆ ప్యూరీ పచ్చి వాసన పోయేదాకా టమాటాకి. సో తర్వాత మళ్ళీ మనము కొంచెం వాటర్ పోసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. ఇంకా paneer butter masala main ingredient butter. So కొంచెం బటర్ వేసుకుందాము. బటర్ వేసుకొని ఆ బటర్ కరిగేదాకా అటు ఇటు తిప్పుతూ ఉండండి, స్టిర్ చేయండి కొంచెం సేపు. అప్పుడు ఆ బటర్ అందులో కలిసిపోతుంది. తర్వాత లాస్ట్కి మన పన్నీర్ ముక్కలు వేసుకుందాము. ఆ పన్నీర్ ముక్కల్ని కొంచెం సేపు లో ఫ్లేమ్లో ఉంచి అదంతా కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టండి. సో ఆ గ్రేవీ అంతా పన్నీర్ ముక్కలకి మంచిగా పడుతుంది. అప్పుడే వాసన వచ్చేస్తూ ఉంటుంది లాస్ట్కి వచ్చేటప్పుడు పన్నీర్ కర్రీ యమ్మీ యమ్మీ. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనియండి. ఇంకా లాస్ట్కి తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. Paneer butter masala curry ready అయిపోయినట్టే. Yummy yummy tasty tasty paneer butter masala. కొంచెం.